హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ వెజిటేబుల్ నూడిల్స్ అండి. ఇప్పి నూడిల్స్ ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసి కొంచెం సూప్తో చాలా బాగా ఉందన్నమాట. పిల్లలకైతే తెగ నచ్చేసింది. మా ఇంట్లో మేము చాలా ఎక్కువగా చేసుకుంటాము ఇలా. పిల్లలు నూడిల్స్ కావాలన్నప్పుడు నూడిల్స్తో పాటుగా ఇలా వెజిటేబుల్స్ యాడ్ చేసి వాళ్ళకి ఇవ్వడం కూడా చాలా మంచిది. అందుకని నేనైతే ఎక్కువగా ఇలా చేస్తున్నాను. ఈ ప్రొసీజర్ ఎలా చేయాలనేది ఈ కంప్లీట్ వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఖచ్చితంగా మొత్తం చూడండి. మన ఇంట్లో సాయంత్రమైనా లేదా బ్రేక్ఫాస్ట్కైనా పిల్లలు ఎక్కువగా అడుగుతుంటారు కాబట్టి ఇలా వెజిటేబుల్ టచ్తో వాళ్ళకి నూడిల్స్ చేసి ఇవ్వడం కొద్దిలో కొద్దిగా వాళ్ళకి హెల్తీ వర్షన్ అనమాట. ఇలా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడిన తర్వాత నేను ముందుగా రెండు పచ్చిమిరపకాయల్ని ఇలా చీలికలాగా కట్ చేసి వేసుకున్నానండి. ఇవి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను అనమాట. ఇలా పొడవులా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్నగా స్క్వేర్ పీసెస్ లాగా కూడా చేసుకోవచ్చు అండి. కానీ మనకు కావాల్సింది ఇవి పర్ఫెక్ట్గా వేగడం అనమాట. ఇలా కాసేపు ఉల్లిపాయ వేగిన తర్వాత దీంట్లో నేను కట్ చేసుకున్న క్యాబేజీని, క్యాప్సికమ్, అలాగే క్యారెట్, వీటిని మూడింటిని వేసి మంచిగా ఉడికేంత వరకు వేయించుకుంటున్నాను. కొంతమందికి రాగా తినడం ఇష్టం ఉంటుంది. అలాంటి వాళ్ళు వేసినాక తర్వాత ఒక ఐదు నిమిషాల్లోనే నెక్స్ట్ స్టెప్ యూజ్ చేసేయచ్చు. నాకైతే పిల్లలు తింటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి కంప్లీట్గా ఉడికితేనే వాళ్ళు ఇష్టపడతారు. అందుకని నేను ఇలా కంప్లీట్గా ఉడకనిస్తున్నాను. ఇవన్నీ వేసి మంచిగా వేగిన తర్వాత దీంట్లో కరివేపాకు వేసుకోవాలండి. అలాగే నేను ఒక మీడియం సైజ్ టమాటోని ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకుంటున్నాను. ఈ టమాటో ఎక్స్ట్రా టేస్ట్ని ఇస్తుంది. అలాగే ముక్కలు కూడా ఇప్పుడు మూత పెట్టేసి పెట్టేస్తే కాసేపు అలా లో ఫ్లేమ్లో మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. ఈ ముక్కలకి సరిపడా కాస్త ఉప్పును కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ వేసి అంతా కలిపి మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలైతే మంచిగా ఉడికించుకోండి. చూసారా ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు మనకు ఇప్పి నూడిల్స్లో మసాలా వస్తుంది కదా, ఆ మసాలా ప్యాకెట్ని ఇందులో అయితే నేను యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసి అంతా కలిపి మళ్ళీ కాసేపు దీన్ని మూత పెట్టి ఉడికించుకున్నాను. మసాలా మొత్తం ఈ వెజిటేబుల్ ముక్కలకి పడితే భలేగా టేస్ట్ ఉంటుంది నిజంగా. అయితే మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారా ఎంత బాగా అయిందో. ఇప్పుడు నేను ఇక్కడ రెండు ఇప్పి నూడిల్స్ని ఇక్కడ వాడుకుంటున్నాను. వాటికి సరిపడా నీళ్లు వేసుకొని అంతా కలిపి నీళ్ళంతా మసిలేంత వరకు ఉంచుకోవాలండి. నీరు మరిగిన తర్వాత దీంట్లో ఈ ఇప్పి నూడిల్స్ రోల్ ఉంటుంది కదా, దాన్ని రెండింటిని నేను ఇందులో అయితే యాడ్ చేసుకుంటున్నాను.
ఇవి యాడ్ చేసి కాసేపు లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. మంచిగా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. మీరు ఇలా ఇప్పీ నూడిల్స్ని నీటితో పాటుగా కూరగాయలతో పాటుగా ఉడికిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమందికి నీళ్ళల్లో ఇలా ఉడికించడం ఇష్టం లేని వాళ్ళు ముందుగానే ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ని ఇక్కడ యాడ్ అయితే చేసేసుకోవచ్చండి. వీటిని ఇందులో వేసి మూత పెట్టి మంచిగా ఉడకనివ్వండి. ఒక రెండు నిమిషాలు ఉడికేస్తే ఇలా వచ్చేస్తాయి అన్నమాట విడివిడిగా. అప్పుడు అంతా కలిపేసుకొని మీరు ఇక్కడ tomato sauce, soya sauce, vinegar ఇవన్నీ వేసుకోవచ్చు. నేను చేసేది పిల్లలకు కాబట్టి నేను ఓన్లీ టమాటో సాస్ మాత్రమే యాడ్ చేసి ఇవంతా దగ్గరకు వచ్చేంత వరకు చూసుకుంటున్నానండి. ఇక్కడ కావాలి అనుకుంటే కాస్త సోయా సాస్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. టమాటోస్ నేను ఆల్రెడీ ఇందులో వేసాను కాబట్టి కాస్త మాత్రమే సాస్ని యాడ్ చేసేసాను. ఇలా సూపు లాగా ఉంటేనే మా పిల్లలు ఇష్టపడతారు, అందుకనే నేను కాస్త సూపీగా చేశాను. మీరు వద్దు అనుకుంటే దీన్ని మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు ఉంచేసుకొని పిల్లలకి వేడి వేడిగా సర్వ్ చేయండి. చాలా బాగుంటుంది నిజంగా. రుచి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. రెగ్యులర్గా చేసుకునే ఇప్పీ కంటే కూడా ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసి చేయడంలో ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉంది అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ ప్రాసెస్ అంతా నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thanks for watching. Please subscribe. Bye bye.